ఒకప్పుడు లెప్రసీ రోగులను అక్కున చేర్చుకుని చికిత్స అందించిన హాస్పిటల్ కాలగమనంలో మూతపడింది. ఇప్పుడు క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ గా మార్చి పునఃప్రారంభించాలనుకుంటున్న సందర్భంలో మరో అవాంతరం ఏర్పడింది. నిజామాబాద్లోని క్రిస్టియన్ మెడికల్ కాలేజ్ పై నెలకొన్న వివాదంపై ground report.
Christian medical college గతంలో ఇది లెప్రసీ హోమ్ అండ్ హాస్పిటల్గా ఉండేది. 1960లో ఏర్పాటైన ఈ ఆసుపత్రి అప్పట్లో లెప్రసీ రోగులకు చికిత్స కేంద్రంగా ప్రాచుర్యం పొందింది. తర్వాత ఇది లెప్రసీ రోగులకు అందించే చికిత్స సేవలతో పాటు ఇతర వైద్య సేవలను అందించడం ప్రారంభించింది. 20 ఏళ్ల క్రితం ఈ హాస్పిటల్ మూతపడింది. ఇప్పుడు ఈ ఆసుపత్రిని క్రిస్టియన్ మెడికల్ కాలేజీగా పేరు మార్చి తిరిగి ప్రారంభించేందుకు చర్చ్ ఆఫ్ సౌత్ ఇండియాగా పిలువబడుతున్న సిఎస్ఐ ప్రయత్నిస్తోంది. సిఎంసిని నిర్వహించేందుకు హైదరాబాద్కు చెందిన Integrated Medical Science and Research Private Limited సంస్థ ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలో సిఎస్ఐ మెదక్ మెడికల్ ట్రస్టుతో ఒప్పందం సైతం కుదుర్చుకుంది. క్రిస్టియన్ మెడికల్ కళాశాలను 30 ఏళ్ల పాటు లీజుకు తీసుకుంటూ ఎంఓయూ కుదుర్చుకుంది. కర్ణాటకకు చెందిన షణ్ముఖ మహాలింగం చైర్మన్గా ఇద్దరు డైరెక్టర్లతో కూడిన బోర్డు మెడికల్ కళాశాల పునఃప్రారంభం కోసం దరఖాస్తు చేసుకున్నారు. మౌలిక వసతులు, వైద్యులు, బోధనేతర సిబ్బందిని రిక్రూట్ చేసుకున్నారు. ఇంతవరకు బాగానే సాగింది. కాలేజీ యాజమాన్య హక్కుల కోసం పాలక మండలిలో రెండు వర్గాల మధ్య వివాదం రేగింది. ఉద్యోగాల పేరిట వసూళ్లకు పాల్పడ్డారని పలువురిపై ఆరోపణలు రావడంతో సీఎంసీ కాలేజీ పునఃప్రారంభం రాష్ట్ర స్థాయిలో కలకలం రేపింది. డైరెక్టర్గా నియమితులైన నిజామాబాద్కు చెందిన ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ అజయ్ శ్రీనివాస్, చైర్మన్ షణ్ముఖ మహాలింగంకు మధ్యన ఏర్పడ్డ విభేదాలు తీవ్రంగా మారాయి. ఈ వివాదంతో అటు పాలక మండలిలో సభ్యుల నియామకాలు, సామాగ్రి కొనుగోళ్లకు సంబంధించిన అంశాల్లో చైర్మన్కు డైరెక్టర్ల మధ్య విభేదాలు తలెత్తాయి. మరోవైపు మెడికల్ కాలేజీకి ఉండాల్సిన ప్రమాణాలు లేవని సీఎంసీకి ఎంసీఐ అనుమతి నిరాకరించింది. ఈ గలాటా నేపథ్యంలో చైర్మన్, డైరెక్టర్లు పరస్పరం పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు.
సిఎంసి కాలేజీకి షణ్ముఖ మహాలింగం చైర్మన్గా వ్యవహరిస్తున్నాడు. అందులో భాగంగా అజ్జా శ్రీనివాసరావు డైరెక్టర్ గారు 2,20,00,000 పెట్టుబడి పెట్టి అందులో మోసపోయాడని చెప్పేసి అతను ఇచ్చిన విషయం ప్రకారంగా ఎఫ్ఐఆర్ చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది.
గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్యం అందుబాటులోకి తీసుకురావడం కోసం సీఎంసీ కాలేజీని తిరిగి తెరిపించడానికి ప్రయత్నిస్తున్నానని చైర్మన్ షణ్ముఖ మహాలింగం అంటున్నారు. తనపై కావాలనే కొంతమంది కుట్రలు చేస్తున్నారని చెబుతున్నారు.
रिटायर्ड IAS officer का साथ डिस्कस करके ये वाला कॉलेज 20 ईयर काम नहीं किया, ये big loss to the Nizamabad का लॉस है। ये कॉलेज का हम स्टार्ट करना हमारा फ़र्ज है। रीज़न, अच्छा मेडिकल सर्विस रूरल आदमी की दे सकता है। And also the student Nizamabad में मेडिकल कॉलेज स्टार्ट हो गया, एवरी ईयर 150 MBBS seat इनका मिलने वाला है। इसलिए हम सारे रिटायर्ड ऑफिसर इकट्ठा करके 4 लोग हम चैलेंज ले लूँगा, ये कुछ अच्छा करना है, इसी के लिए हम आया।
काम शुरू कर दिया। For the past 6 months we are in the field, we are staying in Nizamabad, we are doing all the work.
Director Ajji Srinivas వాదన మరోలా ఉంది. తనను డైరెక్టర్గా సిఎస్ఐ నియమించిందని అంటున్నారు. షణ్ముఖ మహాలింగంకు ఈ కళాశాలకు ఎటువంటి సంబంధం లేదని ఆరోపిస్తున్నారు. ఆయన కేవలం ఐఎంఎస్ఆర్ సంస్థకు మాత్రమే చైర్మన్ అని అన్నారు. మహాలింగం తనను తాను రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా నమ్మించి తమతో పెట్టుబడి పెట్టించాడని, ఆయన మోసాన్ని గమనించి సిఎస్ఐ అతన్ని బయటకు పంపిందని శ్రీనివాస్ అంటున్నారు.
ఇప్పుడు సిఎస్ఐ వాళ్ళు అపాయింట్ చేసిన డైరెక్టర్ నేను. లైక్ ఇప్పుడు ఏవైతే వార్తలు వస్తున్నాయో షణ్ముఖ మహాలింగం అని ఎక్స్ ఇప్పుడు చైర్మన్గా ప్రొక్లెయిమ్ చేస్తున్న సిఎంసికి, ఆయన సిఎంసికి చైర్మన్ కాదు, ఆయన సంస్థకు చైర్మన్. సంస్థ అంటే ఆయన ఐఎంఎస్ఆర్ అనే కంపెనీకి ఆయన సంస్థాగతంగా చైర్మన్. ఈయన వేరియస్ కెపాసిటీలో ఆయనకు అడిగితే వేరియస్ డిపార్ట్మెంట్స్లో పనిచేసిన అని చెప్తున్నాడు. ఏ డిపార్ట్మెంట్లో ఎప్పుడు ఏ సంవత్సరం పనిచేశాడో చెప్పమని చెప్పండి. నన్ను ఫేక్ డాక్టర్ అని అంటున్నాను. నేను గవర్నమెంట్ ఎంప్లాయీగా పనిచేశాను, నిజామాబాద్ మెడికల్ కాలేజీలో వర్క్ చేశాను, నిజామాబాద్ డిస్టిక్ హాస్పిటల్లో కూడా పనిచేశాను, గవర్నమెంట్ ఎంప్లాయీ. నన్ను ఫేక్ డాక్టర్ అనే ఏదో అభియోగాలు మోస్తున్నాడు. నా రిజిస్ట్రేషన్ నేషనల్ మెడికల్ కౌన్సిల్లో ప్లస్ ఈవెన్ తెలంగాణ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్, కావాలంటే చెక్ చేసుకోండి.
క్రిస్టియన్ మెడికల్ కాలేజీలో ఇటీవల తనిఖీలు చేపట్టిన మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కళాశాలలో ఫ్యాకల్టీ, వైద్యులు, సిబ్బంది ఇతర ప్రమాణాలు లేకపోవడంతో అనుమతికి నిరాకరించింది. ఈ నేపథ్యంలో ఈ కళాశాలలో పెట్టుబడులు పెట్టిన ప్రైవేట్ డాక్టర్లు తమ 20 కోట్ల రూపాయలను ఎలా వసూలు చేసుకోవాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. నిర్వాహకులు ఎంసీఐ నుంచి అనుమతి కోసం మరోసారి దరఖాస్తు చేశారు. ఈలోపే కాలేజీ యాజమాన్యంలో లుకలుకలు మొదలవడంతో కాలేజీ తిరిగి ప్రారంభం అంశం ప్రశ్నార్థకంగా మారింది.
నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల వాసులు ఈ కళాశాల పునఃప్రారంభం కావాలని ఇప్పటికే కోరుకుంటున్నారు. వైద్యం అందుబాటులోకి వస్తుంది, వైద్య విద్య అందుబాటులోకి వస్తుంది అని వాళ్ళంతా ఆశిస్తున్నారు. కానీ ఇది ఇప్పుడు సందిగ్ధంలో పడింది. ఈ పాలక మండలిలో జరుగుతున్న విభేదాల కారణంగా ఈ అంశం ఇప్పటికే పోలీస్ స్టేషన్ వరకు కూడా చేరడం జరిగింది. మరి అధికారులు ఎలా దీనిపై చర్యలు తీసుకుంటారు, అసలు ఈ వివాదాన్ని ఎట్లా సద్దుమణుగుస్తారు, కళాశాల అసలు ప్రారంభం అవుతుందా లేదా అనేది వేచి చూడాల్సిన అంశంగా మిగిలిపోతుంది. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad నుంచి.